C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే spot gifts.
Welcome to iDream, this is Pavan. So ఈరోజు ఏదో స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో మీరు ఎప్పుడైనా డబ్బుల కోసం ఏటీఎం చూసింటారు, కానీ వాటర్ ఏటీఎం ఎప్పుడైనా చూసారా? చూసే ఉంటారు. బట్ హైదరాబాద్ లో మాత్రం నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. కేపీహెచ్బి మెట్రో పక్కనే ఉంది ఇది. నేను జనరల్ గా ఇటు వస్తుంటే ఈ మిషన్ చూడటం జరిగింది. సో యాక్చువల్లీ కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది. హైదరాబాద్ లో నేను ఎప్పుడు ఇలాంటి మిషన్ అయితే చూడలేదు. బట్ ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువ, సిక్స్ రూపీస్. ఒకసారి చూడండి, ఆ సిక్స్ రూపీస్కే ఇవైతే ఉండడం జరుగుతుంది. సో ఒకసారి మీరు చూడొచ్చు. నేను ఒకసారి ట్రై చేద్దాం, వాటర్ బాటిల్ తీసుకోవడానికి అయితే ట్రై చేద్దాము. సో యాక్చువల్లీ ఇక్కడ మనకి సెలెక్ట్ ప్రోడక్ట్ అని ఉంటుంది. ఇక్కడ ప్రోడక్ట్ కాడ మనం ఏం కావాలి అంటే ఇక్కడ ఆల్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా వాటర్ ఒకటే ఉంది ప్రజెంట్ అయితే. కొంచెం చిప్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా పెడతారు. వాటర్ వెండింగ్ మిషన్ అంటారు దీన్ని. సో దీన్ని పెట్టింది వెండకిన్ కంపెనీ వాళ్ళు అయితే దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఇక్కడ హైదరాబాద్ లో. సో ఒకసారి ట్రై చేద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ ఆ కంపెనీ పేరు ఉంది, ఆ తర్వాత ఆల్ ప్రొడక్ట్స్ అని ఉంది. అంటే ఇక్కడ ఆల్ అంటే స్నాక్స్, డ్రింక్స్ ఏమన్నా ఉంటే అవి. ప్రజెంట్ అయితే ఇందులో వాటర్ ఉంది కాబట్టి వాటర్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, ప్రొడక్ట్ ని సెలెక్ట్ చేసుకొని సిక్స్ రూపీస్ ప్లేస్ ఆర్డర్ పెట్టుకుంటే మనకి ఇక్కడ ఇది స్కానర్ వస్తుంది. సో సింపుల్ గా మన ఫోన్ పే నుంచి స్కాన్ చేసేస్తే సరిపోతుంది. బయట మీరు తీసుకోవాలంటే ఎంత పడుతుంది? టెన్ రూపీస్ పడుతుంది. ఇక్కడ నేను చూడండి ఒకసారి నేను పేమెంట్ కూడా చేసేస్తున్నాను. కంప్లీటెడ్. ఇక్కడ కిందకు వచ్చేసింది చూడండి, ఇక్కడ సక్సెస్ఫుల్ అని పడింది కదా, ప్రాసెస్ your order కింద పడింది చూడండి. ఇది ఎట్లా తీసుకోవాలి? ఓకే డన్. అమ్మా లోనకే అడే వెళ్ళిపోయింది బాడీ. సో చూస్తున్నారు కదా, సో వాటర్ అయితే వచ్చేసింది. చూద్దాం మరి ఎలా ఉంటుంది. నైస్. సో ఈ మిషన్ అంటే ఇది పెట్టడం వల్ల యూజెస్ ఏముంది అంటే, పాపం లేట్ నైట్స్ వచ్చినా కానీ, సో జనరల్ గా దిగగానే అవైలబుల్ డిహైడ్రేట్ వెంటనే వచ్చేయడము, సిక్స్ రూపీస్ వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. సో లేట్ నైట్స్ ఉన్న వాళ్ళకి చాలా నైట్ షాప్స్ క్లోజ్ చేసి ఉంటాయి. ఇది మాత్రం twenty four seven by twenty four by seven అయితే ఇది ఉంటుంది. మీరు నైట్ ఏ టైంకి వచ్చినా కానీ ఇందులో సిక్స్ రూపీస్ కొట్టడము తీసుకోవడం అయితే చేసుకోవచ్చు. సో జనరల్ గా నైట్ వచ్చే వాళ్ళకి చాలా యూజ్ ఉంటుంది కాబట్టి ఇది పనికి వస్తుంది. నైట్ వచ్చే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్నాక్స్ కూడా ఉంటాయి మరి, బట్ ఇప్పుడు స్నాక్స్ అయితే లేవు ప్రజెంట్ అయితే వాటరే పెట్టడం జరిగింది. సో ఇది ఎక్కడైనా ఇంకా హైదరాబాద్ లో నేనైతే ఎక్కడా చూడలేదు. హైదరాబాద్ లో మీరు ఇలాంటి మిషన్స్ ఎక్కడైనా చూసింటే వాటర్ వెండింగ్ మిషన్స్ మా ఐడ్రీమ్ లో అయితే కామెంట్ చేయండి. సో అంతే. ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉంది చూడండి.
ఎవరన్నా వచ్చి తేట తేట చేస్తారు కదా, సో వాళ్ళని రికార్డ్ చేసుకునే దానికి కూడా సీసీ కెమెరా పెట్టడం జరిగింది. సో హైదరాబాద్ లో మీరు ఎక్కడైనా చూసుంటే డెఫినెట్లీ కామెంట్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.